హమ్మయ్య గెలిచాం. పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్ అనంతరం సన్రైజర్స్ హైదరాబాద్ అభిమానుల ఫీలింగ్ ఇది. వరుసగా నాలుగు మ్యాచ్ల్లో ఓడి డీలా పడ్డ సన్రైజర్స్ హైదరాబాద్ మళ్లీ గెలిచింది. ఆదివారం ఉప్పల్ వేదికగా జరిగిన పోరులో పంజాబ్ కింగ్స్పై ఎనిమిది వికెట్ల తేడాతో విజయాన్ని అందుకుంది. ఇది అలాంటి ఇలాంటి గెలుపు కాదు. వెయ్యి ఏనుగుల బలాన్ని ఇచ్చే గెలుపు. రెండు వందల నలభై ఆరు పరుగుల లక్ష్యాన్ని సన్రైజర్స్ మరో తొమ్మిది బంతులు మిగిలి ఉండగానే ఛేదించి మాస్ బ్యాటింగ్ ఎలా ఉంటుందో రుచి చూపించింది. ఇక ఈ మ్యాచ్ ద్వారా పేలవ ప్రదర్శన చేస్తున్న abhishek sharma మళ్లీ ఫామ్లోకి వచ్చాడు. నోబాల్ కారణంగా బతికిపోయిన abhishek sharma మళ్లీ వెనుదిరిగి చూసుకోలేదు. కొట్టుడే కొట్టుడు అన్నట్లుగా సాగింది అతడి ఇన్నింగ్స్. పెద్దపులి తన వేటకు ఎలా అటాక్ చేస్తుందో abhishek sharma కూడా అలానే బౌలర్లపై దాడికి దిగాడు. దొరికిన బంతిని దొరికినట్లు బౌండరీలు బాదాడు. గత నాలుగు మ్యాచ్ల్లో వరుసగా విఫలమయ్యాననే కసిని ఈ మ్యాచ్లో చూపించాడు. కేవలం యాభై ఐదు బంతుల్లోనే నూట నలభై ఒక్క పరుగులు చేశాడు. ఇందులో పద్నాలుగు ఫోర్లు, పది సిక్సర్లు ఉండడం విశేషం. స్ట్రైక్ రేట్ రెండు వందల యాభై ఆరు. ఈ మ్యాచ్ ముందు వరకు జరిగిన నాలుగు మ్యాచ్ల్లో abhishek sharma కేవలం యాభై ఒక్క పరుగులు చేస్తే ఈ పోరులో ఏకంగా నూట నలభై ఒక్క పరుగులు చేశాడు. abhishek sharma మిగిలిన మ్యాచ్లోనూ ఇదే దూకుడు ప్రదర్శిస్తే సన్రైజర్స్కు అలవోక విజయాలు దక్కడం ఖాయం. ఈ మ్యాచ్లో ట్రావిస్ హెడ్ కూడా అదరగొట్టాడు. ట్రావిస్ హెడ్ ముప్పై ఏడు బంతుల్లో అరవై ఆరు పరుగులు చేశాడు. తొమ్మిది ఫోర్లు, మూడు సిక్సర్లు ఉన్నాయి. వీరిద్దరు ధాటిగా ఆడటంతో సన్రైజర్స్ హైదరాబాద్కు అదిరిపోయే ఆరంభం లభించింది. వీరిద్దరు తొలి వికెట్కు నూట డెబ్బై ఒక్క పరుగులు జోడించారు.